రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto drivers. So friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి సోమవారం, ఏప్రిల్ 21, 2025 ఫ్రెండ్స్. టైం వచ్చేసి 8:38 అయితే అయింది. నేను 8 గంటలకైతే బయటకు వచ్చాను. కరెక్ట్గా ర్యాపిడో ఒకటి బుకింగ్ వచ్చింది. అది వికాస్ కాలేజీ కంట 120 రూపాయలు పడింది. 6 కిలోమీటర్, మళ్ళీ 6 కిలోమీటర్ ఖాళీగా రావాలి. ఏం ఉండదు అసలుకి. ఏ టైం వెళ్ళినా ఖాళీగా రావడం. అటు నుంచి ఎగస్ట్రా అడిగితే వాళ్ళు ఏమనన్నారు. సరే అని క్యాన్సిల్ చేశాను అది. తర్వాత ఇంకోటి వచ్చింది ర్యాపిడో. ఆ ర్యాపిడో బుకింగ్ 1.5 కిలోమీటర్ ఉంది బోడపాడు నుంచి. అది ఎక్కడికి? కొమరపాలెం దగ్గరికి వచ్చి నాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళిపోయామండి, ఆల్రెడీ ఆటో వచ్చిందని చెప్తున్నారు. డ్రైవర్ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాడు. మరి ఎందుకు క్యాన్సిల్ చేసుకొని వెళ్ళిపోయాడు? బుకింగ్లో వెళ్ళిపోవచ్చుగా. రోజుకి 24 రూపాయలకి ప్లాట్ఫామ్ ఛార్జీ. ఇంత ముందులాగా అమౌంట్ కట్ చేసుకుని ఉంటే బుకింగ్కి ఇబ్బంది అనుకోవచ్చు. ఇప్పుడు అదేం లేదు కదా. కొన్ని క్యాన్సిల్ చేసేది ఏదో కస్టమర్ ఫోన్ నుంచి క్యాన్సిల్ అయితే మనకు బుకింగ్ రాదుగా. మనమేమో బోని కిరాయి అని చెప్పేసి ఎగేసుకుంటా వచ్చాం ఇక్కడికి. తీరా చూస్తే క్యాన్సిల్ అయిపోయింది. 6 రూపాయలు క్యాన్సిల్ చేయని ఛార్జ్ ఇచ్చాడు. చూపిస్తాను మీకు డీటెయిల్స్. మీరు పోతే ఊబర్ కూడా మనకి ఇంకా ఆన్లైన్లోకి రాలేదు ఫ్రెండ్స్. మొన్న నేను ఏం జరిగిందంటే లాగౌట్ అయిందని చెప్పేసి మళ్ళీ లాగిన్ చేశారు 4-5 సార్లు, లాగిన్ అవ్వలేదు. ఒకసారి మటుకు మళ్ళీ ఫ్రెష్గా అప్లోడ్ చేయమని అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తే ఇంకో అకౌంట్ క్రియేట్ అయిపోయింది సేమ్ నెంబర్ మీద. మరి అలా చేస్తే కనుక ఫేక్ అకౌంట్ కింద అయ్యి ఐడి బ్లాక్ అయిపోద్దంట. కస్టమర్ కేర్ కాల్ చేసినా కూడా మీ ఊబర్ ఖాతా పర్మనెంట్గా బ్లాక్ అయిపోయిందని చెప్తా ఉంది. మరి ఆఫీస్కి అయితే వెళ్ళాలి, ఏం జరిగిద్దో తెలియదు. మరి దేవుడి దయ వల్ల ఓపెన్ అవ్వాలని కోరుకుంటున్నాను. నేనేం చేయలేదు, నేను అసలు లాగిన్ చేస్తాను రావట్లేదు. మళ్ళీ ఫ్రెష్గా అడిగితే ఒకవేళ పాత ఏమన్నా అప్డేట్ చేయమని చెప్తుందేమో అని చెప్పేసి నేను కొత్తగా మళ్ళా వాళ్ళు అడిగిన బండి C book, phone number, Aadhaar card, PAN card ఇవన్నీ, డ్రైవింగ్ లైసెన్స్, సెల్ఫీ సబ్మిట్ చేస్తే అది కొత్త అకౌంట్ క్రియేట్ అయిపోయింది. దయచేసి మీరు ఎవరు కూడాను ఇలా ట్రై చేయమాకండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే 1-2 సార్లు లాగిన్ చేసి తర్వాత వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోండి డైరెక్టర్. ఈ ఊబర్ అడిగితే చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారి ఐడి బ్లాక్ అయిపోతే పర్మనెంట్గా ఇంకా లైసెన్స్, ఇంకా మన లైసెన్స్ మీద ఇంకా ఓపెన్ అనేది అవ్వదు. ఎంత గింజుకున్నా సరే హైదరాబాద్ ఆఫీస్కి వెళ్ళినా అవ్వదన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించండి. ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
ఇదిగోండి టైం 8:43 అయితే అయింది. ఇక 6 రూపాయలు క్యాన్సిలింగ్ ఛార్జ్ వచ్చింది. అది పరిస్థితి. ఇక ఓలాలో కూడా 2 బుకింగ్లు వచ్చినాయి ఇప్పటికిప్పుడే. ఒక 166 రూపాయలు, ఒకటి 199. రెండు యాక్సెప్ట్ అవ్వలేదు. వీడికి నిజంగా రీఛార్జ్ చేయడం కూడా అనవసరమే. రీఛార్జ్ చేయకుండా మనం డైరెక్ట్ ఊబర్ ఆన్లైన్లోకి రాకపోతే ఒక్క ర్యాపిడో ఒకటి తోలుకున్నా పోయిద్ది అనిపిస్తుంది నాకు. మరీ ఇంత దారుణం. వాళ్ళ లోగోలో ఉన్నా అవ్వట్లేదు, లోగోలో లేకపోయినా అవ్వట్లేదు. బాధ వస్తుంది అలా బుకింగ్లు వచ్చి పోతా ఉంటే. ఇవాళ అయిపోద్ది రీఛార్జ్. రేపు నుంచి అయితే ఊబర్ ఆన్లైన్లోకి రాకపోతే కనుక ఓన్లీ ర్యాపిడో ఒకటైనా కొట్టేస్తా. ఆ ఓలాతో అసలుకి బాధ కూడా తప్ప మిగులుతుంది తప్ప ఎటువంటి ఉపయోగం ఉండట్లా. డబ్బులు రీఛార్జ్ కట్టి మనం ఏదో ఎదురుగా ఆడిని పోషిస్తున్నట్టుగా అయిపోతుంది. అందుకనే ఇంకా చూద్దాం ఫ్రెండ్స్, ఒక పావు గంట అయితే చూస్తా. ఇక్కడ బుకింగ్ పడకపోతే 9ంటికి బయలుదేరి అయితే వెళ్ళిపోతా నేను. ఎందుకంటే మళ్ళీ 11:30కి ఊబర్ ఆఫీస్లోకి అక్కడ 11:30కి వస్తా అన్నారు, 11:30కి రమ్మన్నారు. అటు వెళ్ళి పని చూసుకోవాలి కాబట్టి ఈ వారం సిటీలోకి వెళ్ళినా 1-2 కిరాయిలన్నా తోలుకుందాం ఫ్రెండ్స్. చూద్దాం, ఈ పావు గంట చూసి పడితే పడింది, లేకపోతే ఖాళీగానే వెళ్ళిపోదాం. ర్యాపిడోలో అయితే బుకింగ్ వచ్చింది ఫ్రెండ్స్. టైం కూడా 8:58 అయితే వచ్చింది. పక్కనే ఉంది location. Let's go to the pickup point. Rapido ride అయితే ఇప్పుడే దింపాం లయోలా కాలేజ్ దగ్గరికి. 10 కిలోమీటర్ వచ్చింది, మామూలుగా 175. చూడండి ఓలా బుకింగ్ కొట్టినా కానీ అవ్వలేదు. 10 కిలోమీటర్ వచ్చింది, 175 రావాల్సింది 155 పెట్టారంటే 20 రూపాయలు తగ్గించి పెట్టారు. ఏం మాట్లాడతాం, మన సిటీలోకి రావాలి. వాళ్ళు కాలేజ్ స్టూడెంట్లు, లేడీస్ ముగ్గురు. ఏం మాట్లాడలే నేను. 160 ఇస్తే 5 రూపాయలు చిల్లర ఇచ్చేసా. అది పరిస్థితి. టైం కూడా 9:22 అయింది. ఇంకా మనకి ఇంకో గంట టైం ఉంది. గంట అయిన తర్వాత యూబర్ ఆఫీస్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. బుకింగ్స్ అయితే ఇక్కడ సిటీలో కూడా డల్గానే ఉన్నాయి అన్నారు మా వాళ్ళకి ఫోన్ చేశా. ఏదైనా కానీ ఎండాకాలం బుకింగ్లు ఎండకు రావాలంటే భయపడుతున్నారు. పొద్దున్నే పనులు చూసుకొని వెళ్ళిపోయి 12 దాటిన కాంచి కూడా ఈ హాస్పిటల్ దగ్గర నుంచి వాటి నుంచే కానీ బుకింగ్లు ప్రత్యేకించి అయితే బయటికి రావట్లేదు. ఎందుకంటే ఎండ పెరిగిపోయింది, ఉక్కపోత కూడా బీభత్సంగా పెరిగిపోయింది, ఉండలేకపోతున్నాం మెయిన్ ముందు. అందువల్ల ఏంటంటే చాలామంది బయటికి రావట్లేదు అనమాట. అందుకే మన బుకింగ్లు కూడా స్పీడ్గా రావట్లేదు. ఏదైనా ఓన్ వెహికల్స్ మీద ఎక్కువ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ఆటోలు కూడా అలాగే పెరిగిపోయినాయి, బైకులు పెరిగిపోయినాయి, కార్లు కూడా అలాగే పెరిగిపోయినాయి. దేన్ని తీసేయడానికి లేదు. నేను మెల్లగా అటు కరెన్సీ నగర్ వైపు అయితే వెళ్తున్నా. మనకి ఇంకెలాగా గంట గంటన్నర టైం ఉంది. 11 దాటిన తర్వాత వస్తా అన్నాడు ఊబర్ ఆఫీస్లో కుర్రోడు. సరే లోపైన చిన్న చిన్నది తోలుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాను. ఏమీ మోగట్లేదు. ఇందాక ఓలా బుకింగ్ యాక్సెప్ట్ అయ్యి ఉంటే బాగుండేది, కానీ యాక్సెప్ట్ అవ్వలేదు.
అసలు మెరుపు తీగలాగా అలా వస్తున్నాయి. బుకింగ్లో లోగోలో ఉన్నా కానీ అవ్వట్లేదు, వేరే లోగోలో ఉన్నా అవ్వట్లేదు. ఇంకా మరి ఎలాగ అవుతున్నాయి కాస్త తెలియజేయండి ఫ్రెండ్స్. తోలే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓలా బుకింగ్లు ఎలా యాక్సెప్ట్ అవుతున్నాయి అని కాస్త తెలియజేయండి. మొన్న ఒకసారి బ్రదరు స్క్రీన్ కార్డు లేకుండా ఉంటే బుకింగ్ బాగా యాక్సెప్ట్ అవుతున్నాయి అన్న, అలా ట్రై చేయండి అన్నాడు. నేనేమో 250 రూపాయలు పెట్టి మొన్న 10 రోజుల క్రితం నేను వేయించాను. ఏం తెస్తాం స్క్రీన్ కార్డు చెప్పి. మళ్ళీ ఈ ఫోన్ ఏమో మరి 26,500 నా ఫోన్. మళ్ళీ స్క్రీన్ కార్డు తీసి బుకింగ్ కోసం తీసేస్తేనేమో ఏదైనా కింద పడినా ఏమన్నా గీత. ఊబర్ ఆఫీస్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఊబర్ ఆఫీసు, ఇప్పుడే బయటకు వచ్చా. 10:30కి వెళ్తే టైం 12:45 అయితే అయింది. మనోడి చాలా సేపు ట్రై చేశారు కానీ అవ్వలేదు. కంపెనీ వాళ్ళకి వాట్సాప్ చేసి మెయిల్ పెట్టారు పైన అధికారులకి. అరగంట కానీ గంటలో కానీ రిప్లై వస్తుందన్న, నీకు ఇన్ఫార్మ్ చేస్తాను, వాట్సాప్ చేస్తా అన్నారు. చాలామందికి అవుతుందండి, నాకే కాదు ప్రాబ్లం. అకౌంట్ లాక్డ్ అని చెప్పేసి చాలామంది వచ్చారు, ఒక 5-6 దాకా సేమ్ ప్రాబ్లం. అది పరిస్థితి. దేవుడి దయ వల్ల నా పేరు మీదే ఓపెన్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆ కిరాయి దింపిన తర్వాత 100 రూపాయలు మామూలుగా ఆఫ్లైన్ కిరాయి వేసి 10:30 కల్లా వచ్చానండి, తొందరగా చేయించుకుందా అని చెప్పేసి. వస్తేనే మనోడు 11:30కు వచ్చాడు. అది పరిస్థితి. వెయిటింగ్ చేసి ఇప్పుడే బయటకు వచ్చాను. వెళ్ళిపోయినా చాలాసేపు ఎందుకు వచ్చి ఈలోపు ర్యాపిడో వాళ్ళ తోలుకో ఒక అరగంటలో వాళ్ళు రిప్లై ఇవ్వగానే మీకు చెప్తాను అని అన్నారు. అందుకని వచ్చానండి బయటికి. ఈ ఎండ అయితే మామూలు లేదు, బేభత్సం చేస్తుంది. అది పరిస్థితి. బుకింగ్ అయితే వచ్చింది ర్యాపిడోలో, 88 రూపాయలు అని కొట్టేసా. Let's go to the pickup point. Ola ride అయితే దింపాను ఫ్రెండ్స్ నేను. ఆ కృష్ణలంక ర్యాపిడో వచ్చిందని చెప్పాను కదా, పికప్ వెళ్తుంటే వాళ్ళు క్యాన్సిల్ చేశారు. సరే అని ఇంకా చూసా కొద్దిసేపు, ఏం పడలేదు. అలా బెంజ్ సర్కిల్ వైపు వస్తే పంటకాల రోడ్డు, నిర్మలా కాన్వెంట్ స్కూల్ రోడ్లోంచి గాంధీనగర్ అయితే వచ్చింది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరికి. ఇప్పుడే దింపా, 113 రూపాయలు అయితే వచ్చింది. ఇవాళ ఏంటో నా <clears throat> time బాగాలేదు, మరి ఏంటో ఊబర్ లేకపోవడం వల్ల ఏం అర్థం కావట్లా. 1:33 అయింది. 113 రూపాయలు, దీంట్లో 160 రూపాయలు, 270 ప్లస్ 100, 370, 370 రూపాయలు అయింది. 1:30 కల్లా టైం. ఊబర్ ఆఫీస్లో టైం బాగా అయిపోయింది. ఈ ఎండ కూడా చూడండి ఎలాగుందో, బయటికి ఎవరు తిరగట్లేదు. ఇంకా మన క్యారేజ్ ఉంది, భోజనం చేసేసి లైన్లో తిరుగుదాం ఫ్రెండ్స్. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 4:47 అయింది. మధ్యాహ్నం 1:30కి బుకింగ్ దింపిన తర్వాత క్యారేజ్ తీసుకొని వెళ్ళి భోజనం చేసి అటు గుణదల వైపు. ఈ ఎండ దెబ్బకి అసలు బండి హీట్ ఎక్కిపోతుంది, ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. ఇంకా లాభం లేదని చెప్పేసి తినేసి అలాగా పడుకున్న ఆటోలో. పడుకోవడం అంటే కళ్ళు మూసి నిద్రపోవటం కాదు, అలా నడవాల్చాను గంటన్నర దాకా. బుకింగ్లు వస్తున్నాయి కానీ ఎండకెళ్ళాలంటే భయం వేసి ఒక్కపోత గాలి లేదు, ఒక్కపోసి ఇంకా నేను ఇంకా తోలలేదన్నమాట.
ఇక్కడికి పికప్ ఏమో 900 మీటర్ దూరం ఉంది. ఇంకా నేనైతే బుకింగ్ ఇందాకే ఒక 90 రూపాయలు ర్యాపిడోలో తోలాను. తర్వాత నాదైతే ఊబరు, ఇది నాది కాదండి, వచ్చింది అనుకోమాకండి, నాది ఆన్లైన్లోకి, నాది ఇంకా ప్రాబ్లం క్లియర్ అవ్వలేదు, టైం పట్టిద్ది అన్నాడు. మా కుర్రోడిది మా గ్రూప్లో ఒక అన్నది అయితే తీసుకున్నా. ఆయన అలాగా ఊరు వెళ్తున్నాడంట. ఇందాక మధ్యాహ్నం దాకా తోలి మధ్యాహ్నం నుంచి ఊరు వెళ్తే నేను ఆయన ఐడి తీసుకున్నా. ఇదిగో ఆయన తోలింది ఇది పొద్దున్నుంచి 454 రూపాయలు. ఇప్పుడు నేను ఒక ట్రిప్ వేసాను కదా, 202 రూపాయలు, ఆ బుకింగే మంది. అది పరిస్థితి. ఇదిగోండి ఒక ట్రిప్ వేసా, 3 ట్రిప్లు ఆయన వేసుకున్నాడు పొద్దున. కావాలంటే మీకు డీటెయిల్స్ కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇప్పుడు వేసాం మనం 12.400, 12.5 కిలోమీటర్ 201 రూపాయి. ఇదిగోండి వీళ్ళు 11ంటికి, 10:20కి, 9:47కి, అది 3 బుకింగ్లు ఆయన అయితే వేసుకున్నాడు. అది ఫ్రెండ్స్. ఇంకా ర్యాపిడోలో అయితే మనం భోజనం చేసిన తర్వాత ఈ బుకింగ్ అయితే వేసాము. 89 రూపాయలు, 4.880 మీటర్లకి. అది పరిస్థితి. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. మనోడు ఐడి తీసుకున్నా, ఇంకా ర్యాపిడోలో ఓలాలో యాక్సెప్ట్ అవ్వట్లేదని చెప్పేసి. నాది ప్రాబ్లం సాల్వ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ రోజు అన్న ప్రాబ్లం సాల్వ్ అయితే రేపటి నుంచి తోలుకోవచ్చు ప్రశాంతంగా. ఈ ఎండ అయితే మామూలు లేదు ఫ్రెండ్స్ అసలు. రేపటి నుంచి ఎర్లీగా రావడానికి ట్రై చేయాలి. అమ్మో ఈ ఎండలో తోలాలంటే బండి పాడైపోద్ది, ఫోను పాడైపోద్ది, మన ఆరోగ్యం కూడా పాడైపోద్ది. రేపటి నుంచి వీలైతే ఎంత ఎర్లీగా వస్తే అంత బెటరు. నేను మ్యాక్సిమం ఎర్లీగా రావడానికి అయితే రేపటి నుంచి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బుకింగ్ పడిద్దా లేదని చూద్దాం. ఇంకా ర్యాపిడోలో అయితే మనం భోజనం చేసిన తర్వాత ఈ బుకింగ్ అయితే వేసాము. 89 రూపాయలు, 4.880 మీటర్లకి. అది పరిస్థితి. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. మనోడు ఐడి తీసుకున్నా, ఇంకా ర్యాపిడోలో ఓలాలో యాక్సెప్ట్ అవ్వట్లేదని చెప్పేసి. నాది ప్రాబ్లం సాల్వ్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ రోజు అన్న ప్రాబ్లం సాల్వ్ అయితే రేపటి నుంచి తోలుకోవచ్చు ప్రశాంతంగా. ఈ ఎండ అయితే మామూలు లేదు ఫ్రెండ్స్ అసలు. రేపటి నుంచి ఎర్లీగా రావడానికి ట్రై చేయాలి. అమ్మో ఈ ఎండలో తోలాలంటే బండి పాడైపోద్ది, ఫోను పాడైపోద్ది, మన ఆరోగ్యం కూడా పాడైపోద్ది. రేపటి నుంచి వీలైతే ఎంత ఎర్లీగా వస్తే అంత బెటరు. నేను మ్యాక్సిమం ఎర్లీగా రావడానికి అయితే రేపటి నుంచి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బుకింగ్ పడిద్దా లేదని చూద్దాం. ర్యాపిడోలో అయితే మనకి పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. అక్కడ హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఏం పడతలేదని ఇటు గొల్లపూడి వైపు వచ్చి ఆఫీసులు వదులుతారని ఇప్పుడే ఒక రైడ్ వచ్చింది. కిలోమీటర్ ఉంది pickup. Let's go to the pickup point. ర్యాపిడోలో ride ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. చూడండి 4 కిలోమీటర్కి 64 రూపాయలు అంట. ఈ ఊబర్లు అన్నీ ఇలాంటి బుకింగ్లు వస్తున్నాయి. ఇప్పుడే దింపా రథం సెంటర్ దగ్గరికి 117 రూపాయలు అది వచ్చింది.
బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయండి ఈరోజు. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుంది. టైం వచ్చేసి 6:28 అయింది. నేను డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఆ రథం సెంటర్ దగ్గర దింపిన తర్వాత అలా చూసుకుంటా వచ్చా రైల్వే స్టేషన్ దగ్గర, అక్కడ ఏమీ లేదు. అలాగా బీఆర్టీసీ రోడ్డు ఇటు భానునగర్ దాకా వచ్చా, అయినా కూడా ఏం పడతలా. నాకు తిరిగే ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్, చికాకుగా ఉంది అసలుకి. ఇవాళ అసలు మా ఆయనకన్నా లైన్ కలపలేదు. మెయిన్ మ్యాటర్ ఏంటంటే మన యూబర్ అకౌంట్ ఆగిపోవడం వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయి అసలుకి ఇంట్రెస్ట్గా తిరగబుద్ధి కావట్లే నాకు. అది పరిస్థితి. ఓలాలో వస్తున్నాయి కానీ ఆ రథం సెంటర్ దగ్గర ర్యాపిడో దింపిన తర్వాత ఎమ్మటే కానూరుకు 200 వచ్చింది ఓలాలో. అసలు యాక్సెప్ట్ అనేది అవ్వలేదు. ఏం చేస్తాం, మెల్లగా చూసుకుంటూ వచ్చాను. ఈ 4 కిలోమీటర్ 60 రూపాయలు, 64 రూపాయలు ఆ బుకింగ్లు పడుతున్నాయి. ఇదిగోండి 113 రూపాయలు ఒకే ఒక రైడ్ వేసాం ఓలాలో. ఇంకా ర్యాపిడోలో వచ్చి 367 రూపాయలు. ఎన్ని బుకింగ్స్కి? 3 బుకింగ్లకి 117, 89, ఒకటి 157. పొద్దున పోనీ కిరాయి దింపాం కదా. ఈ ఊబర్లో వచ్చేసి మనం ఒకే ఒక బుకింగ్ చేసాము. ఇదిగోండి ఐడి నాది కాదని చెప్పాను కదా, చూడండి రవి అన్నది పేరు మా గ్రూప్లో అన్నది. దీంట్లో 200 రూపాయల బుకింగ్, అంతకుముందు తోలింది ఆయన ఇది. దీంట్లో 200 మనం టోటల్ అయితే వేద్దాం. దీంట్లో ఊబర్లో 200 ప్లస్ ర్యాపిడోలో వచ్చి 361, 361 ప్లస్ ఓలాలో వచ్చి 113 రూపాయలు. ఆఫ్లైన్ కిరాయి వచ్చి 100 రూపాయలు పొద్దున వెళ్ళా అని చెప్పాం కదా, 100 రూపాయలు ఆఫ్లైన్. ఇది 1044 రూపాయలు అయితే అయింది మనకి. పొద్దున ఎన్నింటికి కరెక్ట్గా 8ంటికి బయటకు వస్తే మనకు 9ంటికి పడింది కిరాయి. 9 నుంచి 6:30, ఒక గంటన్నర రెస్ట్ తీసుకున్నాం, తీసేయండి. అంటే ఈ యొక్క 5, ఈ యొక్క 2, 3, 8 గంటలు. 8 గంటలు అక్కడ ఒక 2 గంటలు అక్కడ వేస్ట్ అయిపోయింది కదా యూబర్ ఆఫీస్లో. అంటే మొత్తం మీద ఒక 8 గంటలు 8 గంటలు కాదు, 5 2 7, 5 గంటలు కష్టపడినట్టున్నా. అది పరిస్థితి. ఎక్కువ టైం వేస్టేజ్ అయిపోయింది, ఎందుకంటే ఎండకు తట్టుకోలేక అది ఇది చూసుకుంటే. ఈ 1044 రూపాయల్లో మనకి గ్యాస్కి 200 గ్యాస్కి వేసుకున్న మైనస్ బండి మైనస్ 500 తీసేస్తే మూడిట్ల మంద కాదు కదా ఐడి, రెండిట్ల ప్లాట్ఫామ్ ఛార్జీ 24, 10, 34, 34 మైనస్ తీస్తే ఇదిగో నాకు మిగిలింది 310 రూపాయలు. ఇందులో 60 రూపాయలు నాకు ఖర్చే ఉంది. ఎండకి ఏం చేస్తాం, ఏదో ఒకటి తాగుతూ ఉన్నాం. 60 రూపాయలు ఖర్చు తీస్తే నాకు మిగిలింది ఇవాళ 250 రూపాయలు. చాలా దారుణం ఫ్రెండ్స్ అసలుకి. రేపైనా ఎర్లీగా వచ్చి త్వరగా ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా కాబట్టి రేపైనా ఎర్లీగా వచ్చి తోలుకోవాలి ఇంకా గట్టిగా. ఎలాగా అన్నయ్య ఐడి తీసుకున్నా కదా, అన్నయ్య వారం రోజుల దాకా ఊరి నుంచి రాడంట. రేపటి నుంచి ఊబర్లో ఓలాలో ఓలా రీఛార్జ్ చేయను, రేపటి నుంచి ర్యాపిడో ఊబర్ రెండు తోలుతాను. ఏ కిరాయి వదలకుండా అయితే తోలుతాను దగ్గర పికప్ అయితే కనుక. రేపన్నా యూబర్ అకౌంట్ నాది అవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. మనకుంటే ఇబ్బంది ఉండదు. ఇప్పుడు అన్నయ్య ఐడి తీసుకున్నాం, ఈ ఐడి తీసుకోవడం వల్ల ఫోన్ చేస్తేనేమో ఆ ఫోన్ అన్నయ్యకి వెళ్ళిద్ది, మనం కాన్ఫరెన్స్ కలపాలి, ఏదైనా రిస్క్ రిస్కే, అది పరిస్థితి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే చాలామందికి అలాగా అకౌంట్ లాక్డ్ అని వస్తుందంట. ముగ్గురు నలుగురు డ్రైవర్లు వచ్చారు. మన వాళ్ళలో ఎవరైనా డ్రైవర్లకి అలాగే సేమ్ ప్రాబ్లం వస్తుందా లేదంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మీరు ఇవాళ ఎంత ఎర్నింగ్ చేశారని కూడా కామెంట్ చేయండి. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. Okay, tata, bye bye.